అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రాష్ట్ర శాసన మండలిలో త్వరలో తొమ్మిది స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. దీంతో అధికార పార్టీలో ఆశావహుల సంఖ్య పెరిగిపోతోంది. ఎవరికి వారే ఎమ్మెల్సీ టికెట్ కోసం లాబింగ్ చేస్తున్నారట. ఇక అందరి చూపు మాత్రం addanki dayakar పైనే ఉంది. ఈసారైనా ఆయనకు ఎమ్మెల్సీ పదవి వరిస్తుందా, లేదంటే ఎప్పట్లా కాంగ్రెస్ మొండి చేయి చూపిస్తుందా?
తెలంగాణలో మరోసారి పదవుల కోసం పోటీ మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఛాన్స్ రాని అనేక మంది ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలపై కన్నేశారట. మరికొన్ని రోజుల్లో శాసన మండలిలోని తొమ్మిది స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. ఇందులో మెజారిటీ స్థానాలు అధికార కాంగ్రెస్ పార్టీకే దక్కే అవకాశం ఉండడంతో పార్టీలో ఆశావహుల సంఖ్య భారీగా పెరిగింది. ఇప్పటికే ఎమ్మెల్సీ టికెట్ల కోసం ఎవరి ప్రయత్నాలు వారు మొదలుపెట్టారు. ఎమ్మెల్యే కోటాలోని ఐదు స్థానాలు, గ్రాడ్యుయేట్ కోటాలో ఒకటి, హైదరాబాద్ లోకల్ బాడీ స్థానం మరొకటి ఖాళీ అవుతోంది. వీటితో పాటు రెండు టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే వీటిలో ఎమ్మెల్యే కోటా స్థానాలపైనే ఇప్పుడు చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. టికెట్ వస్తే ఇక డైరెక్ట్గా ఎమ్మెల్సీ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఈ ఐదింటిపై రాజకీయ నాయకులు గంపడ ఆశలు పెట్టుకున్నారు. ఎమ్మెల్యే కోటాలోని ఐదు ఖాళీల్లో ఒక సీటు మాత్రం ప్రతిపక్ష బీఆర్ఎస్కు దక్కనుంది. అసెంబ్లీలో ఆ పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి ఒక సీటు ఆ పార్టీకి వెళ్లినా మిగిలిన నాలుగింటిని కాంగ్రెస్ పార్టీ దక్కించుకునే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి కూడా ఖచ్చితంగా మూడు సీట్లు దక్కుతాయి. అయితే ఎంఐఎం సహకారం తీసుకుంటే మరో సీటు తప్పకుండా వస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు సీపీఐతో పొత్తు పెట్టుకుంది. అప్పుడే అధికారంలోకి వస్తే ఒక ఎమ్మెల్సీ పదవిస్తామని హామీ ఇచ్చింది. దీంతో ఖచ్చితంగా గెలిచే ఒక స్థానాన్ని సీపీఐకి కేటాయించాల్సి ఉంది. ఇక మిగిలిన మూడు కాంగ్రెస్ పార్టీకి దక్కుతాయి. ఈ మూడింటి కోసం కాంగ్రెస్లో భారీ పోటీ నెలకొని ఉంది. ఎమ్మెల్సీ పదవి కోసం ఇప్పటికే ఎవరికి వారు ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో తుంగతుర్తి టికెట్ కోసం addanki dayakar తీవ్రంగా ప్రయత్నించారు. ఆయనకు పార్టీ అధిష్టానం అనుగ్రహం కూడా ఉందని అప్పట్లో ప్రచారం జరిగినా చివరకు ఆ స్థానాన్ని మందుల సామేల్కు కేటాయించారు. దీంతో దయాకర్ తీవ్ర నైరాశ్యంలోకి వెళ్లిపోయారు. దయాకర్కు టికెట్ ఇవ్వకపోవడంపై కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. ఇక గతంలో ఒకసారి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారని ప్రచారం జరిగినా అప్పుడు కూడా ఛాన్స్ మిస్ అయింది. అయినా సరే addanki dayakar పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. ఇప్పటికీ మీడియాలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా గట్టిగా మాట్లాడే నాయకుడిగా దయాకర్కు పేరుంది. దీంతో ఈసారి ఖచ్చితంగా అద్దంకి దయాకర్ను కాంగ్రెస్ పార్టీ మండలికి పంపుతుందనే చర్చ జరుగుతోంది.
మూడింట్లో ఒక సీటు అద్దంకికే అని పార్టీ వర్గాలు కూడా అంటున్నాయి. తొంభై తొమ్మిది శాతం అద్దంకికే ఎమ్మెల్యే కోటాలో అవకాశం దక్కుతుందని, మిగిలిన రెండు సీట్లపైనే పోటీ నెలకొందనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీలో రెండు ఎమ్మెల్సీ స్థానాల కోసం భారీగా పోటీ పడుతున్నారట. ముఖ్యంగా కరీంనగర్ గ్రాడ్యుయేట్ స్థానం నుంచి పదవీ విరమణ చేయనున్న జీవన్ రెడ్డి తనకు ఎమ్మెల్యే కోటాలో మరోసారి ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారట. తానిప్పుడు పోటీ చేయలేనని, అందుకే ఈసారి డైరెక్ట్ ఛాన్స్ కల్పించాలని పట్టుబడుతున్నారట. ఇప్పటికే జీవన్ రెడ్డి తన అనుచరుడి హత్యకు సంబంధించి తీవ్ర మనస్తాపంతో ఉన్నారు. జగిత్యాల సిట్టింగ్ ఎమ్మెల్యే సంజయ్ బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్లో చేరడంపై కూడా మండిపడుతున్నారు. గత కొన్ని రోజులుగా సీనియర్ నాయకుడైన జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అతన్ని బుజ్జగించడానికైనా ఎమ్మెల్సీ పదవిస్తారా లేదా అనే చర్చ జరుగుతోంది. ఇక కొల్లాపూర్ అసెంబ్లీ సీటును త్యాగం చేసిన జగదీశ్వరరావు కూడా ఎమ్మెల్సీ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. తనకి ఎమ్మెల్సీ పదవి తప్ప ఏదీ వద్దని ఆయన భీష్మించుకుని కూర్చున్నారట. గతంలో రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఆఫర్ చేసినా ఆయన తిరస్కరించారు. ఎమ్మెల్సీ పదవి మాత్రమే తనకు కావాలని పట్టుబడుతున్నారట. ఒక ఎమ్మెల్సీ స్థానం విషయంలో జీవన్ రెడ్డి, జగదీశ్వరరెడ్డి మధ్య భారీగా పోటీ నెలకొందని పార్టీ వర్గాలంటున్నాయి. మరోవైపు మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన నీలం మధు తనకు ఎమ్మెల్సీ పదవి కావాలని పట్టుబడుతున్నారట. ఓ మంత్రి ద్వారా నీలం మధు ఈ పదవి కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిసింది. తనకు గతంలో పటాన్చెరు టికెట్ కూడా ఇవ్వలేదని, ఇక మెదక్ ఎంపీగా అధిష్టానం నిర్ణయం మేరకు పోటీ చేశానని చెబుతున్నారట. ఇక మాదిగ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్ ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు తనకు ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. మరోవైపు యాదవ, కురుమ సామాజిక వర్గాల నుంచి తనకు పదవి ఇవ్వాలని కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి చరణ్ కౌశిక్ యాదవ్ కోరుతున్నారు. యాదవ కార్డు ఉపయోగించి ఆయన గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. వీరితో పాటు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి కూడా ఎమ్మెల్సీ పదవి ఆశిస్తున్నారు. గతంలో తనకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని చెప్పి చివరి క్షణంలో వేరే వారికిచ్చారని ఆయన గుర్తు చేస్తున్నారు. తనకు టికెట్ ఇవ్వని సమయంలో భవిష్యత్తులో మంచి స్థానం కల్పిస్తామని హైకమాండ్ హామీ ఇచ్చిందని, ఇప్పుడు ఆ హామీ నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేస్తున్నారట. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు భారీగా డిమాండ్ పెరిగిపోవడంతో పార్టీ హైకమాండ్ కూడా ఆచితూచి అడుగు వేస్తోందట. మరి ఆ మూడు స్థానాలు ఎవరికి దక్కుతాయో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.